హాయ్ అండి అందరికీ, welcome to Manasa vlogs. మేమైతే పలమనేరుకి వెళ్తున్నాము, మా పాప దగ్గర కాలేజ్కి అన్నమాట. నేను ఒక్కదాన్ని వెళ్ళేదాన్ని, ఫ్రీ బస్ కాబట్టి అమ్మ వస్తుంది. ఫ్రీనే కదమ్మా, ఛార్జ్ ఏం లేదు, రాపోదాం అంటే అమ్మ కూడా వస్తుంది. అమ్మ నేను ఇద్దరు అయితే ఆర్టీసీ బస్ ఎక్కేసాం, ఫ్రీ టికెట్ కూడా తీసేసుకున్నాం. బస్ స్టాండ్లో అయితే దిగేసాము. మీరైతే చూసుకోవచ్చు, ఇందాక ఒక సీన్ జరిగింది బస్ స్టాండ్లో. అంత ఆడలే, అంటే బస్సులో ఉండే వాళ్ళు దిగనేలేదు, అంత ఎక్కడికి పోతున్నారో నాకైతే అర్థం కాలేదు. మాలాగే అనుకుంటా, ఒకరు వెళ్ళాల్సిన వాళ్ళు ఇద్దరు కూడా బయలుదేరేసేది. అట్లా చూడండి బస్ పరిస్థితి. నేను ఇంటి నుంచి అయితే ఏం చేసుకో అంటే ఏం నాన్ వెజ్ చేసుకోరాలేదండి ఈరోజు, ఎందుకంటే బయట తీసుకుందాంలే అనేసి అందుకోసమే కొనేసాను. ఏమంటే బిర్యానీ కబాబు అయితే కొనుక్కున్నాను. ఈ డబ్బులు పెట్టింటే ఇంట్లో బంగారం చేసుకోండొచ్చు. పోల్లా అనుకోలే, ముందు ప్లాన్ లేదు కాబట్టి చేసుకోలేదు. ఉండింది కానీ కానీ పోతానా లేదో పోతానా లేదో డౌట్గా ఉండింది. అట్లయితే వచ్చేస్తుంది, ఎక్కువ డబ్బులు అయితే అయిపోయాబ్బా. మన ఇంట్లో చేసుకుంటే ఇంత ఖర్చు అయితే ఉండిండదు. పలమనేరులో మాకు కావాల్సినవన్నీ అయితే తీసేసుకొని ఇదిగోండి ఇక్కడ ఉంది సామాగ్రి అంతాను తీసుకొని బయలుదేరేసినాము. మళ్ళీ ఇంకా మదనపల్లి బస్సు అయితే ఎక్కిండాము. ఇంకా మదర్ తెరీసా కాలేజ్ దగ్గర అయితే స్టాప్ ఉంది. ఓకే అండి, అయితే మదర్ తెరీసా కాలేజ్ దగ్గర అయితే దిగేసాము. చూసుకోవచ్చు, ఇది గేట్ అన్నమాట. ఇంక వెళ్ళిపోవాలి లోపలికి. కాలేజ్ దగ్గరికి కాలేజ్ లోపలికి అయితే వచ్చేసాము. మీరైతే చూసుకోవచ్చు. మా అబ్బాయి హాస్టల్లో ఉన్నప్పుడు టూ ఇయర్స్ ఇక్కడే సండే ఎప్పుడైనా వస్తే ఇక్కడ పెట్టుకొని అయితే తినేవాళ్ళము. ఇప్పుడు మళ్ళీ రిపీట్ అయిందన్నమాట. అమ్మని ఇక్కడైతే పెట్టేసి నేనైతే పోయి పాపని పిలుచుకొచ్చేస్తాను. మేడం దగ్గర కదా పర్మిషన్. మేడం పేరేమే,
ఏమో మళ్ళీ వాయిస్
వాళ్ళ మేడం పేరు తెలియదు కానీ వార్డెన్ దగ్గర పర్మిషన్ తీసుకొని అయితే బయట వచ్చేసినాము. అమ్మ నాడు పెట్టేసి వచ్చినాము కదా. ఫుడ్ అయితే ఎక్కడ ఉంది. ఈరోజు మెస్కి అయితే వెళ్ళట్లేదు. బాగా పెడతారా నాన్న ఫుడ్?
నీళ్ళు పట్టుకొస్తా,
బ్రహ్మాండంగా పెడతారంట. నీళ్ళు ఒక బాటిల్ తెచ్చిన బ్రహ్మాండంగా పెడతారంట. అది మన
మళ్ళీ ఇస్తావా వాయిస్? మా మా వాయిస్ మా ఇప్పుడు ఇద్దు.
సరే,
మళ్ళీ మా వాయిస్
మళ్ళీ నీ ఇస్తే బాగుందా బిర్యానీ కబాబ్?
ఆ పని మాడుతా వాళ్ళు.
వాడు ఎయిత్ నైన్త్ ఉన్నట్లున్నాడు కదమ్మా.
గుమ్మన ఇంటే పెడతారా?
ఏమంటారులే పాపము, ఎయిత్ నైన్త్ పిల్లలు ఉన్నట్లున్నారు ఇంటర్.
నాలుగున్నాయి అంతే అలియా. లేదు ప్రామిస్గా ఫోరే ఉన్నాయి. ఒక రెండు ప్యాకెట్లు ఉన్నాయి, రెండిట్లో రెండు రెండు వచ్చినాయి.
ఇస్తలే.
వాసన
ఎందుకు అవి?
మో నీ వాన పడితే రాసిన బాగుంటాయిలే, ఉన్నిచ్చేయి.
ఎంతవి?
ఎంతది అలియా? ఒకటి నూట తొంభై రూపాయలు.
బిర్యానీ తినేసి చెట్ల కింద కూర్చొని తెచ్చినవన్నీ ఎత్తుకొని హాస్టల్కి అయితే బయలుదేరేసాము. ఇదంతా మా అమ్మాయి వాళ్ళ కాలేజు, మదర్ తెరీసా. మా చుట్టుపక్కల మన చుట్టుపక్కల వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. మా అమ్మాయి ఫ్రెండ్ వాళ్ళది ఈ పార్సల్ పెట్టిండ్రంట, అవి కూడా తీసుకొని తెచ్చిన స్నాక్స్ ఊరగాయలు ఎత్తుకొని బయలుదేరేసాము. మా అబ్బాయిది కూడా ఇదే కాలేజ్ అండి, ఇంటరు. ఆ లాస్ట్లో ఉంటుంది ఇంటర్ కాలేజ్ అయితే. ఇప్పుడు ఈ ఈ లాస్ట్కి వచ్చేసింది మా అమ్మాయి అయితే. ఇది క్యాంటీన్. ఈ ఐస్ క్రీమ్ కావాలంటే ఇక్కడున్న ఏదో బేకరీకి అయితే వచ్చాము. ఐస్ క్రీమ్ అయితే కొనుక్కునింది. ఫైనల్గా మేము వచ్చిన పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంటికైతే బయలుదేరేసాము. మదర్ తెరీసా కాలేజ్కి అయితే టాటా బాయ్ బాయ్. నీకు కూడా బాయ్. మళ్ళీ పలమనేరు బస్ స్టాండ్కి అయితే వచ్చేస్తుంది. మదర్ తెరీసా కాలేజ్ నుంచి అయితే ఆటోలో వస్తుంది, ఎందుకంటే ఆడ ఎక్స్ప్రెస్ ఆపరంట. సరే తొందరగా వెళ్ళిపోవాలా అనేసి అయితే ఆటోలో వస్తుంది. ఇంక మళ్ళీ ఫ్రీ బస్ అయితే ఎక్కేస్తాము. మళ్ళీ రిటర్న్ బస్ కుప్పం బస్ అయితే ఎక్కేసాము. మా జర్నీని మా జర్నీ వీడియో సమాప్తం అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.